నరేంద్ర మోడీ ప్రభుత్వం క్రెడిట్ కార్డులను ప్రవేశపెట్టబోతోంది. ఈ క్రెడిట్ కార్డు పరిమితి 5 లక్షల రూపాయల వరకు ఉంటుంది. అంటే 5 లక్షల లోపు డబ్బును ముందే ఖర్చు పెట్టుకోవచ్చు. నరేంద్ర మోడీ ప్రభుత్వం అనేక పథకాలు అమల్లోకి తెస్తోంది. ఎన్నో పథకాలు చిన్న వ్యాపారుల కోసం రుణాలిచ్చేందుకు కేటాయించారు. అలాగే మోడీ ప్రభుత్వం క్రెడిట్ కార్డులను కూడా ప్రవేశపెడుతోంది. బ్యాంకులు ఎలా అయితే ముందస్తు ఖర్చులకు క్రెడిట్ కార్డులు ఉపయోగించుకునే అవకాశాన్ని కల్పిస్తాయో, అలాగే మోడీ ప్రభుత్వం కూడా క్రెడిట్ కార్డు సౌకర్యాన్ని తీసుకురాబోతోంది. ఈ క్రెడిట్ కార్డు ద్వారా ఎంతో మంది వ్యాపారులకు మేలు జరుగుతుంది. ఈ ఏడాది ఫిబ్రవరి నెలలోనే ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ను సమర్పించారు. అలా బడ్జెట్ను సమర్పించినప్పుడు 5 లక్షల రూపాయల వరకు పరిమితి కలిగిన క్రెడిట్ కార్డులు ప్రవేశపెడతామని చెప్పారు. ఉదయం పోర్టల్లో నమోదు చేసుకున్న వారికి ఈ క్రెడిట్ కార్డు అందజేస్తామని చెప్పారు. మొదటి ఏడాదిలో 10 లక్షల కార్డులు జారీ చేస్తామని వివరించారు. భారతదేశంలోని సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల రంగాన్ని బలోపేతం చేయాలన్న ఉద్దేశంతోనే ఈ క్రెడిట్ కార్డులను మోడీ ప్రభుత్వం ప్రవేశపెట్టబోతోంది. కేంద్ర ప్రభుత్వ పథకాల సాయంతో వ్యాపారం మొదలుపెట్టిన వారికి ఈ రుణాలను అందించే క్రెడిట్ కార్డులను అందజేస్తారు. అంటే సూక్ష్మ లేదా చిన్న తరహా సంస్థలకు లేదా మధ్య తరహా పరిశ్రమలకు ఈ క్రెడిట్ కార్డులు అందజేస్తారు. ఈ క్రెడిట్ కార్డులు వ్యాపారులకు ఎంతో మేలు చేస్తాయి. పరికరాలు, వస్తువులను కొనుగోలు చేసేందుకు చేతిలో డబ్బులు లేకపోయినా ఈ క్రెడిట్ కార్డు సాయంతో యూజ్ చేసుకోవచ్చు. అలా వ్యాపార ఖర్చులను తీర్చుకున్నాక వచ్చిన లాభంతో తిరిగి ప్రభుత్వానికి కట్టొచ్చు. ఈ కార్డులు వ్యాపార ఖర్చులను ట్రాక్ చేయడానికి కూడా యూజ్ అవుతాయి. తద్వారా ఖర్చులను నియంత్రిస్తాయి. ఈ క్రెడిట్ కార్డులు బ్యాంకులు ఇచ్చినటువంటి క్రెడిట్ కార్డులలానే రివార్డులను, క్యాష్ బ్యాక్ ప్రయోజనాలను కలిగి ఉంటాయి. అలాగే ఈ కార్డుతో టర్మ్ లోన్లు తీసుకోవచ్చు. తిరిగి చెల్లించడం వల్ల వారికి ఎన్నో ప్రయోజనాలు కూడా ఉంటాయి. ఈ క్రెడిట్ కార్డును వాడిన తర్వాత చెల్లింపులు సకాలంలో చేస్తే మీ క్రెడిట్ హిస్టరీ బలంగా మారుతుంది. ఈ క్రెడిట్ కార్డు ద్వారా డబ్బును వాడిన తర్వాత తిరిగి చెల్లించేందుకు 45 నుంచి 50 రోజుల వరకు వడ్డీ లేకుండానే కాలపరిమితి ఉంటుంది. వ్యాపారులకు స్వల్పకాలంలో వర్కింగ్ క్యాపిటల్ అందించడానికి ఈ క్రెడిట్ కార్డులను ప్రవేశపెడుతున్నారు. తిరిగి చెల్లించేందుకు ఈఎంఐ సేవలు కూడా అందుబాటులోకి వస్తాయి. మోడీ ప్రభుత్వం ఈ క్రెడిట్ కార్డుల కోసం SBI, HDFC, Axis Bank, Kotak Bank, Standard Chartered ఇలా కొన్ని బ్యాంకులతో అనుసంధానమైంది.